ఆది హిందూ ఉద్యమంలో మనము Maadiri Bhagya Reddy Varma గారి గురించి చూసినాం గత క్లాస్లో. మరి Maadiri Bhagya Reddy Varma గారి యొక్క బిరుదులు ఏమిటి అంటే, ఒకటేమో వర్మ అని చెప్పిన, శివశ్రేష్ఠి అని చెప్పిన, దాన్ని శివశ్రేష్ఠ అని కూడా పిలుస్తాం, సంగమాన్య అని చెప్పి కూడా పిలుస్తున్నాం. మరి వర్మ అనే బిరుదును బాలాజీ కృష్ణారావు గారు ఇచ్చారు, వామన్ నాయక్ గారు శివశ్రేష్ఠి అనే బిరుదునిచ్చారు. మరి 1922 ఏలూరులో జరిగినటువంటి సదస్సులో, ఈ యొక్క ఏలూరులో జరిగినటువంటి ఆంధ్ర మహాసభలో Maadiri Bhagya Reddy Varma గారికి సంగమాన్య అనే బిరుదునిచ్చి సత్కరించడం జరిగింది అంటున్నాం. మరి ఇప్పుడు నేను ఆ Maadiri Bhagya Reddy Varma గురించి మీకు తెలియబోతున్నాను. ఈ ఏం చెప్తావు సార్ ఇక అయినా గురించి అంటే నాకు తెలిసింది చెప్తాను. ఇక్కడ రాస్తున్నా చూడండి, Maadiri Bhagya Reddy Varma అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు సార్? Maadiri Bhagya Reddy Varma అని చెప్పి రాస్తున్నాం. సార్ ఏం రాసినాం సార్? Maadiri Bhagya Reddy Varma అని చెప్పి నేను ఇక్కడ రాసినా. సార్ ఏమని రాసిన సార్ నేను ఇక్కడ? Maadiri Bhagya Reddy Varma అని చెప్పి రాసినాను. మరి Maadiri Bhagya Reddy Varma గారు ఏ ఉద్యమాన్ని నడిపించిండు అంటే ఈయన ఆది హిందూ ఉద్యమాన్ని నడిపించిండు అంటున్నాం. ఈయన ఏర్పాటు చేసినటువంటి సంస్థలు ఏమిటి అంటే నేను చెప్పిన Jagan mitra mandali అని చెప్పినాం. మరి దాంతోపాటుగా ఆది హిందూ కార్యకర్తల దళం అన్నా, మన్య సంఘం అని చెప్పిన, అహింసా సమాజం అని చెప్పినాం, స్వస్తిక్ దళం అని చెప్పినాం, సంఘ సంస్కార నాటక మండలి అని చెప్పినాం, విశ్వగృహ పరిచారికల సమ్మేళనం అని చెప్పినాం, మరియు జీవ జ్ఞాన ప్రచారక మండలి అని చెప్పి కూడా మాట్లాడినాం. ఆది హిందూ సోషల్ సర్వీస్ లీగ్ అని కూడా మనం మాట్లాడడం జరిగినది అని చెప్తున్నాం. ఇవన్నిటినీ ఎవరు ఏర్పాటు చేసిరు అంటే Maadiri Bhagya Reddy Varma గారు ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసిన. మరి వాటిని ఒక్కొక్క దాన్ని ఎప్పుడెప్పుడు ఏర్పాటు చేసిండు అనే ముచ్చట్ల మీద నిన్న డిస్కషన్ పెట్టలేదు, మరి ఈరోజు పెడతానా. మరి స్వస్తిక్ దళం, జగన్మిత్ర మండలి చాలా ప్రముఖమైనవి అని చెప్తున్నాం. ఇప్పుడు నేను Maadiri Bhagya Reddy Varma గారు ఏర్పాటు చేసిన ఒక పుస్తకం, ఒక పత్రిక చెప్పి ఆ ఆర్గనైజేషన్ల గురించి మాట్లాడతాం. ఏదో ఒకటిగా మాట్లాడని మీరు అంటారు. నేనేమంటానంటే Maadiri Bhagya Reddy Varma గారు రాసినటువంటి ఒక పుస్తకం పేరేమిటి అని చెప్పి నేను అడుగుతున్నాను. ఏం పుస్తకం రాసిండు సార్ ఈయన? Vetti madiga అనే పుస్తకాన్ని రాయడం జరిగింది అని చెప్తున్నాం. ఈయన రాసినటువంటి పుస్తకం ఏమిటి అంటే Vetti madiga అనే పుస్తకాన్ని ఈయన రాయడం జరిగింది అంటున్నాం. సార్ ఏ పుస్తకాన్ని రాసిండు సార్ ఇతడు? Vetti madiga అనే పుస్తకాన్ని రాసిండు అంటున్నారు. రేపు పొద్దుగాల క్వశ్చన్ అడుగుతాడు, Vetti madiga అనే పుస్తక రచయిత ఎవరు అంటే మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారు. ఏ పుస్తకాన్ని రాసిండు అంటే Vetti madiga అనే పుస్తకాన్ని అతడు రాయడం జరిగింది అని చెప్తున్నాం. ఓ సార్ ఎవరు రాసిరు? మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారు. ఓకేనా? నెక్స్ట్ ఇదే మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారు ఒక పత్రికను కూడా స్థాపించిండు. దాని పేరు ఏం పేరు అంటే Bhagya nagar అని చెప్పి పిలుస్తున్నాం. ఈయన తీసుకొచ్చినటువంటి పత్రిక ఏమిటి? ఏంటిది సార్ ఈయన తీసుకొచ్చినటువంటి పత్రిక అంటే Bhagya nagar అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమిటి? Bhagya nagar అని చెప్పి పిలుస్తున్నా. సార్ ఏం పత్రిక అంటున్నామండి? Bhagya nagar అనే పత్రికను తీసుకొచ్చిండు అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఓకేనా? మరి ఈ Bhagya nagar అనే పత్రికను మనకు 1925వ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్తున్నా. సార్ ఏ ఇయర్లో వచ్చింది Bhagya nagar? 1925వ సంవత్సరంలో Bhagya nagar అనే పత్రికను ఈయన స్థాపించాడు అని చెప్తున్నా. ఓ సారు ఎవరు స్థాపించారు? మాదిరి భాగ్యారెడ్డి వర్మ. మరి ఈ Bhagya nagar అనే పత్రిక తర్వాత 1931వ సంవత్సరం నుంచి ఏ పేరుతో పిలువబడ్డది అంటే ఆది హిందూ పత్రిక అని చెప్పి పిలవడం జరిగినది అంటున్నాం. దీన్ని ఏం పత్రిక అన్నామండి? ఆది హిందూ పత్రిక అని చెప్పి పిలవడం జరిగింది అంటున్నాం. ఆయన తీసుకొచ్చినటువంటి పుస్తకం Vetti madiga, ఆయన స్థాపించినటువంటి పత్రిక Bhagya nagar, అదే ఆది హిందూ పత్రికగా వెలుగులోకి వచ్చింది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. సారు మరి ఈయన ఏర్పాటు చేసినటువంటి సంస్థలల్లా ఫస్ట్ ఒక సంస్థ పేరు Jagan mitra mandali అని చెప్పినాను. ఏమంటున్నాం సార్? Jagan mitra mandali అని చెప్తున్నాం. రైట్, ఇక్కడ రాస్తున్న చూడండి సార్, Jagan mitra mandali అని చెప్పి పిలుస్తున్నా. సార్ ఏం పేరు సార్? Jagan mitra mandali అని చెప్పి మాట్లాడుతున్నాం. సారు Jagan mitra mandali అనే సంస్థ ఎప్పుడు ఏర్పాటైంది? 1906వ సంవత్సరంలో Jagan mitra mandali అనే సంస్థను మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారు ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి నేను మాట్లాడుతాను. మరి ఇది ఎక్కడ ఏర్పాటు చేసిండు? హైదరాబాద్లోని ఇస్లామియా బజార్ కేంద్రంగా ఈ యొక్క ఆర్గనైజేషన్ను ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. సార్ ఎక్కడ ఏర్పాటు చేసిండు అంటున్నా? హైదరాబాద్లోని ఇస్లామియా బజార్లో హైదరాబాద్ వేదికగా ఈ జగన్మిత్ర మండలిని ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. ఇస్లామియా బజార్ హైదరాబాద్ కేంద్రంగా మనకు ఈ జగన్మిత్ర మండలిని ఏర్పాటు చేసిండు మా Maadiri Bhagya Reddy Varma సారు. ఎందుకు ఏర్పాటు చేసినామని నేను అడిగిన, దళితులలో చైతన్యం కోసం దీనిని ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్తున్నాం. ఏమంటున్నాం సార్? దళితులలో చైతన్యం తీసుకురావాలనే ఒకే ఒక్క ఉద్దేశం కొద్దీ, ఏ ఉద్దేశం కొద్దీ అంటున్నా, దళితులలో చైతన్యం కోసం దీనిని ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. సార్ ఎందుకోసం అంటున్నా? దళితులలో చైతన్యం కోసం ఈ యొక్క జగన్మిత్ర మండలిని ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడైతే జగన్మిత్ర మండలి అనేది ఏర్పాటైందో అప్పటి నుండే హైదరాబాద్ సంస్థానంలో దళిత ఉద్యమం అనేది ప్రారంభమైంది అని చెప్పి మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? ఎప్పుడైతే జగన్మిత్ర మండలి అనేది ఏర్పాటైందో అప్పటి నుంచే ఈ యొక్క దళిత ఉద్యమం అనేది ప్రారంభమైంది అని చెప్తున్నాం. I asking one question about Dalit movement. మరి దళిత్ మూమెంట్ గురించి మొదటిసారిగా పుస్తకాన్ని రాసినటువంటి హైదరాబాద్ వాసి ఎవరు? క్వశ్చన్ మళ్ళీ అడుగుతున్నా, దళిత ఉద్యమం కోసం పుస్తకాన్ని రాసినటువంటి హైదరాబాద్ వాసి ఎవరు అని చెప్పి నేను అడుగుతా, మీరు ఎవరైనా ఆన్సర్ చెప్పండి. ఏం పేరు చెప్తామంటే పిఆర్ వెంకటస్వామి గారు అవర్ స్ట్రగుల్ ఫర్ ఎమాన్సిపేషన్ అనే పుస్తకాన్ని రాయడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. మరి ఈ జగన్మిత్ర మండలి వర్ణ వ్యవస్థ మీద అవగాహనను కల్పించింది అంటున్నా. సార్ దేని మీద అవగాహన కల్పించింది? ఇది వర్ణ వ్యవస్థ పైన అవగాహనను కల్పించింది అంటున్నా. సార్ ఎవరు? ఈ యొక్క జగన్మిత్ర మండలి వర్ణ వ్యవస్థ పైన అవగాహనను కల్పించింది. సార్ వర్ణాలు ఎన్ని అని మీరు నన్ను అడుగుతారు. బ్రాహ్మణ, క్షత్రియ, శూద్ర, వైశ్య. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే నాలుగు వర్ణాలు కనిపిస్తాయి. ఏమేం వర్ణాలు సార్? బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే నాలుగు వర్ణాలు ఇక్కడ కనిపిస్తున్నాయి అని చెప్పినాం. ఆ నాలుగు వర్ణాలపైన అవగాహన కల్పిస్తూ మరి వర్ణ వ్యవస్థ ఎక్కడి నుంచి వచ్చింది అనే అంశాలను, అసలు వర్ణ వ్యవస్థ ఉందా లేదా తొలినాళ్లలో అనే అంశాలను ప్రజలకు వివరిస్తూ ఈ దళితుల్లో ఒక చైతన్యాన్ని తీసుకొచ్చిండు Maadiri Bhagya Reddy Varma గారు. మరి అదేవిధంగా ఈ జగన్మిత్ర మండలిలో మద్యపానం చేసేవారికి కానీ ధూమపానం చేసేవారికి కానీ సభ్యత్వాన్ని కల్పించలేదు అని చెప్తున్నాం. ఇక్కడ ఎవరెవరికి సభ్యత్వం కల్పించలేదు అంటే అనర్హులు. ఈ యొక్క జగన్మిత్ర మండలిలో చేరడానికి అనర్హులుగా ఎవరిని ప్రకటించిండు అంటే ధూమపానం చేసేవారిని దీని నుంచి దూరం పెట్టిండు. ధూమపానం, అరే ధూమపానం అంటే ఏం సార్ అంటే బీడీలు సిగరెట్లు తాగుతారు కదా, పొగ తాగే వాళ్ళు దీనికి దూరము అని చెప్పినాడు. ఓకేనా? నెక్స్ట్ ఇంకెవరిని దూరం పెట్టిండు? మద్యపానం చేసేటోళ్ళను. మద్యపానం అంటే ఇక మీకు తెలియనే తెలియదు, అయినా నేను చెప్తా, మందు తాగుడు అన్నట్టు మద్యపానం అంటే. ఆ మద్యపానం చేసేదా అంటే మద్యపానము ధూమపానం చేసేవారు ఈ జగన్మిత్ర మండలిలో చేరడానికి అనర్హులుగా ప్రకటించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? మరి ఈ జగన్మిత్ర మండలి ద్వారా ఆయన చేసినటువంటి ఒక ప్రముఖ కార్యక్రమం ఏంటో తెలుసా? హరికథలు. హరికథలు చెప్పించాడు సార్. మరి బహిరంగ సభలను ఏర్పాటు చేసిండు సార్. హరికథలను చెప్పించాడు, బహిరంగ సభలను ఏర్పాటు చేసిండు. మరి ఈ హరికథలు, ఈ బహిరంగ సభల ద్వారా ప్రజల్లో చైతన్యం తెచ్చినాడు. మరి ఈయన ప్రధానంగా ఒక నాటకాన్ని కూడా వేయించిండు, హరిశ్చంద్ర నాటకంను ఈ యొక్క జగన్మిత్ర మండలి ఆధ్వర్యంలో వేయించడం జరిగినది అని చెప్తున్నాం. జగన్మిత్ర మండలి ద్వారా ఏం చెప్పించింది సార్ అంటే ఈయన హరికథలను చెప్పించడం జరిగినది. అవునా? ఎస్. ఏం చెప్పించింది సార్? హరికథలు చెప్పించిండు అని చెప్తున్నాం. నెక్స్ట్ ఇంకేం చేసిండు అంటే హరికథల తర్వాత ఈయన ఒక నాటకాన్ని, హరిశ్చంద్ర నాటకాన్ని, హరిశ్చంద్ర కరెక్టేనా నేను రాసింది? హరిశ్చంద్ర నాటకమును కూడా మంచిగా ఆడించిండు. మరి ఈ జగన్మిత్ర మండలి ద్వారా ప్రజల్లో ఒక చైతన్యాన్ని తీసుకొస్తారు. అరే నాయన, మీ బతుకులు మార్చడానికి నేను వచ్చిండ్రా, మీ బతుకులు ఎంతసేపు ఈ మద్యపానం, ధూమపానం, ఈ మాంసాహారాలు కావురా, మీరు సాంస్కృతిక విద్యాపరంగా అభివృద్ధిని చెందాలి అని చెప్పి దళిత చైతన్యం కోసం ఈయన కృషి చేసిండు. ఇట్లా ఈ జగన్మిత్ర మండలి ద్వారా ఈ నాటకాలను, హరికథలను చెప్పించడం జరిగినది అంటున్నాం. దీని ద్వారా ప్రజల్లో ఒక జాగృతిని తీసుకొచ్చిండు Maadiri Bhagya Reddy Varma గారు. మరి ఇతడే 1910వ సంవత్సరంలో జగన్మిత్ర మండలి ద్వారా ఇస్లామియా బజార్ వేదికగా ఒక ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్తున్నాం. రైట్, ఏమంటున్నాం సార్? ఈ ఇస్లామియా బజార్ కేంద్రంగా ఎడరాత్తో ఇక్కడ రాత్త కానీ ఇస్లామియా బజార్లో, బజార్ అంటే ఎంత మీరు రోడ్డు మీద అనుకున్నారు, అదొక గల్లీ. ఈ ఇస్లామియా బజార్ వేదికగా మా పెద్ద మనిషి ఏం చేసిండు అంటే ఏం చేస్తాడు సార్? 1910వ సంవత్సరంలో ఒక ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. దేన్ని ఏర్పాటు చేసిండు? ఈ స్కూల్ పెట్టిండో, ప్రాథమిక పాఠశాల ఏర్పాటు చేసిండు. ఎవరు ఏర్పాటు చేసారు ప్రాథమిక పాఠశాలను? ఈ యొక్క ఎవరు సార్ ఆయన పేరు? Maadiri Bhagya Reddy Varma గారు ఇస్లామియా బజార్ కేంద్రంగా ఒక ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. ఏ ఇయర్లో అంటున్నామండి? 1910వ సంవత్సరంలో. మరొక ఇస్లామియా బజార్లోనే ఏర్పాటు చేసిండా, ధూల్పేటలో ఏర్పాటు చేసిండు, సుల్తాన్ షాహీ, బొగ్గులకుంట, లింగంపల్లి, ఈ యొక్క గన్ ఫౌండరీ, సికింద్రాబాద్, ఇట్లా అనేక ప్రాంతాలల్లా ఈయన ఈ స్కూళ్ళను ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్తున్నాం. ఎక్కడెక్కడ ఏర్పాటు చేసినావా ఈ స్కూళ్ళు అని నేను అడిగిన, సుల్తాన్ షాహీలో ఏర్పాటు చేసిండు, అదేడు ఉంటుంది, హైదరాబాద్లో ఉంటుంది, అది కూడా నాకు కూడా చక్కగా తెలియదు. ఇంకెక్కడ ఏర్పాటు చేసిండు? లింగంపల్లి, ఆగో లింగంపల్లిలో ఏర్పాటు చేసి, అవు మళ్ళా సికింద్రాబాదా, ఆగో సికింద్రాబాదా కూడానా, అవు సికింద్రాబాద్లో ఏర్పాటు చేసిండు. మీకు ధూల్పేట తెలుసు కదా, ధూల్పేటలో కూడా పెట్టిండు ఈ స్కూలు, ధూల్పేటు, మంగళహాటు, ఇట్లా. ఇంకా ఏంటన్నా పెట్టిండు అంటే బొగ్గులకుంట, అగో ఇదేడు ఉంటుంది, ఆడనే ఉంటుంది బొగ్గులకుంట. మంచిగా రాయి నువ్వు, బొగ్గులకుంట పేరు రాయవా మంచిగా. ఈ బొగ్గులకుంట దగ్గర కూడా ఈయన ఈ స్కూల్ పెట్టిండు సారు. ఈయన మొత్తం ఎన్ని స్కూళ్ళు పెట్టిండు అంటే 21 స్కూళ్ళు ఏర్పాటు చేసిండు. ఎన్ని స్కూళ్ళు ఏర్పాటు చేసిండు? 21 స్కూళ్ళని ఏర్పాటు చేసిండు మా Maadiri Bhagya Reddy Varma గారు. ఎన్ని స్కూళ్ళు ఏర్పాటు చేసిండు సార్? 21 స్కూళ్ళను ఈయన ఏర్పాటు చేయడం జరిగినది అంటున్నా. ఓ సారు, 21 స్కూళ్ళు ఏర్పాటు చేసింది ఎవరు అంటే Maadiri Bhagya Reddy Varma సార్. 21 స్కూళ్ళు పెడితే అయిపోయిందా? ఎంతమంది చదివిరని లెక్క ఉండాలి కదనే. ఎంతమంది అంటే 2500 మంది చదువుకున్నారు ఈ స్కూళ్ళల్లో. 21 స్కూళ్ళను ఏర్పాటు చేస్తే 25 మంది విద్యార్థులు దీంట్లో చదువుకున్నారు అని చెప్తున్నాం. ఎంతమంది ఏరిరు అంటున్నా? 2500 విద్యార్థులు దీంట్లో విద్యాభ్యాసానికై చేరిరు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. అవునా? అయితే కొంతకాలానికి సరే ఇంకొక ముచ్చట చెప్పాలి. 1929వ సంవత్సరంలో గాంధీజీ గారు హైదరాబాద్ పర్యటించాడు. 1929వ సంవత్సరంలో, ఇది ఇంకో మార్కర్ తోటి రాస్తా. 1929వ సంవత్సరంలో ఇంకా పెద్ద మనిషి ఉంటాడు కదా, ఇంకా పెద్ద మనిషి పేరు గాంధీజీ అని చెప్పి పిలుస్తారు మీ అసొంటోళ్ళు. ఇంకా కొంతమంది బాపూజీ అంటారు, ఒకళ్ళు మహాత్మా అంటారు. ఈ మధ్యలో మహాత్మా మీద రాహుల్ రామకృష్ణ కానీ శ్రీకాంత్ అయ్యర్ అంటే సినీ ఆర్టిస్టులు విమర్శలు చేస్తారు గాంధీజీ మీద, గాంధీజీ మహాత్ముడు కాదు అని చెప్పి. ఇక అది ఏంది అనేది మీకే తెలుస్తుంది. ఇంకా గాంధీజీ 1929వ సంవత్సరంలో హైదరాబాద్ ప్రాంతంలో పర్యటించిండు అని చెప్తున్నాం. ఏ ప్రాంతంలో పర్యటించిండు? ఈ యొక్క హైదరాబాద్ పర్యటన. ఏవో సారు ఎవరయ్యా హైదరాబాద్లో పర్యటించింది? మహాత్మా గాంధీజీ గారు హైదరాబాద్ కేంద్రంగా పర్యటించిండు అంటున్నాం. ఎక్కడ బేట హైదరాబాద్ పర్యటన గాంధీజీది.
మరి ఈ సందర్భంగా గాంధీజీ ఇతని యొక్క ఈ స్కూళ్ళను అదేమంటారు సందర్శించి, భాగ్యారెడ్డి వర్మ గారు మీరు తెలుగు భాషలో విద్యాబోధన చేస్తున్నారు, మరి అదేవిధంగా జర మీరు హిందీ భాషలో కూడా విద్యాబోధన చేయించండి అని చెప్పి కోరడం జరిగినది. ఏమన్నాడండి? హిందీలో కూడా జర విద్యాబోధన చేయించండి అని చెప్పి కోరిండు అని చెప్తున్నా. ఎవరు అంటున్నామండి? హిందీలో కూడా విద్యాబోధన జరగాలి అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే గాంధీజీ గారు. మరి 1929వ సంవత్సరంలో గాంధీజీ హైదరాబాద్ కేంద్రంగా పర్యటించినప్పుడు ఈ యొక్క Maadiri Bhagya Reddy Varma గారు విద్యారంగం అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి కృషి ఈ యొక్క హైదరాబాద్ సంస్థానం అంతా తెలిసింది. నిజాం ప్రభుత్వం ఇతని సేవలను గుర్తించి 1934వ సంవత్సరం నుండి, ఎప్పటి నుంచి అంటున్నామండి, 1934వ సంవత్సరం నుంచి నిజాం ప్రభుత్వం ఈ స్కూళ్ళ నిర్వహణ బాధ్యతలను తీసుకోవడం జరిగింది. ఎవరంటున్నామండి? నిజాం ప్రభుత్వం యొక్క స్కూళ్ళ నిర్వహణ బాధ్యతలను, ఈ స్కూళ్ళు ఉన్నాయి కదా, ఈ స్కూళ్ళ యొక్క నిర్వహణ బాధ్యతలను చేపట్టింది నిజాం ప్రభుత్వం. ఎప్పటి నుంచి సార్? 1934 నుంచి ఈ యొక్క స్కూళ్ళ యొక్క నిర్వహణను ఎవరు చేపట్టిరు అంటే మనకు నిజాం ప్రభుత్వం చేపట్టడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా 1934వ సంవత్సరంలో అని చెప్పి తెలుపుతున్నా. సో ఈ విధంగా మనకు ఇక్కడ ఇలాంటి వ్యవస్థలు అనేటివి, అంటే ఈ యొక్క Jagan mitra mandali ఆధ్వర్యంలో ఈ స్కూళ్ళు అనేటివి కూడా ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. సార్ ఒక్కసారి చూసుకోండి సార్, Jagan mitra mandali ఎప్పుడు ఏర్పాటైంది సార్? నేను రిపీట్ చేస్తున్నాను, బాగా యాది పెట్టుకోవాలా. ఏ క్షణమైనా ఎగ్జామ్ నోటిఫికేషన్ వస్తే డెఫినెట్లీ దాని నుంచి బిట్ వచ్చేయడానికి అవకాశం ఉంది అంటే ఇక్కడి నుంచే. Jagan mitra mandali ఎప్పుడు ఏర్పాటైంది? 1906లో. ఎక్కడ ఏర్పాటు చేసిరు? ఇస్లామియా బజార్. ఇస్లామియా బజార్ ఎక్కడుంది? హైదరాబాద్లో ఉంది. దీని యొక్క ఉద్దేశం ఏమిటి? ఏది? Jagan mitra mandali దళితులలో చైతన్యం రావాలి, దళిత ఉద్యమం ప్రారంభమైంది దీంతోటే, వర్ణ వ్యవస్థ మీద అవగాహన కల్పించారు, దళితులు ధూమపానం చేయరాదు, మద్యపానం చేయరాదు అని ఈయన బోధించడం జరిగినది. ఎవరు సార్? Maadiri Bhagya Reddy Varma. ఈయన ఒక్క ఇస్లామియా బజార్లోనే స్కూల్ పెట్టిండ అంటే సుల్తాన్ షాహీ, గన్ ఫౌండ్రీ, బొగ్గులకుంట, లింగంపల్లి, సికింద్రాబాద్ ఇలా అనేక ప్రాంతాల్లో ఈయన ఈ స్కూళ్ళను పెట్టిండు అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. గన్ ఫౌండ్రీ రాయలే కదా నేను, మరి మీరన్నా అడగరా అబ్బాయి, గన్ ఫౌండ్రీలా కూడా ఈయన ఈ స్కూల్ పెట్టిండు అని చెప్తున్నాం. ఓకేనా? మొత్తం ఎన్ని స్కూళ్ళను ఏర్పాటు చేసిండు? 21 స్కూళ్ళని ఈయన స్థాపించడం జరిగినది అని చెప్తున్నాం. సారు ఎన్ని స్కూలు? 21 స్కూళ్ళు వచ్చినాయి ఈయన తీసుకొచ్చినాయి. ఎంతమంది చదువుకున్నారు 21 స్కూళ్ళల్లో? 2500 మంది చదువుకున్నారు. అయితే గాంధీజీ ఎప్పుడు పర్యటించాడు హైదరాబాద్లో? 1929లో. గట్లా పర్యటించినప్పుడు ఈ పెద్ద మనిషిని ఏమన్నారు అంటే, అరే Maadiri Bhagya Reddy Varma గారు చేస్తున్నటువంటి విద్యారంగ కృషి చాలా అద్భుతమైనది, అనిర్వచనీయమైనది అని చెప్తే ఆయన యొక్క సేవలను నిజాం ప్రభుత్వం గుర్తించి 1934వ సంవత్సరం నవంబర్ నెలలో, ఎప్పుడు అంటున్నామండి, నవంబర్ నెలలో 21 స్కూళ్ళ నిర్వహణ బాధ్యతలను ఎవరు స్వీకరించారు అంటే నిజాం ప్రభుత్వం స్వీకరించడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? ఇంకొక హైలైట్ ఏంది అంటే ఈ యొక్క Maadiri Bhagya Reddy Varma గారు పాల్గొన్నటువంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశం ఇది. చెప్తా నువ్వేమన్నా అవుతుందా? రైట్. Maadiri Bhagya Reddy Varma గారు పాల్గొన్నటువంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సదస్సు ఇది. రైట్, ఇక్కడ రాస్తున్నా చూడండి, Maadiri Bhagya Reddy Varma. ఈ పేరు మొత్తం రాసడం ఎందుకో అనిపిస్తుంది కదా అప్పుడప్పుడు. Maadiri Bhagya Reddy Varma పాల్గొన్న ఐఎన్సి సమావేశం ఏది? ఐఎన్సి అంటే ఏంటిది రవి? Indian National Congress. ఏ సమావేశంలో పాల్గొన్నాడు అంటే ఈయన 1917 ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సదస్సులో పాల్గొన్నాడు. Indian National Congress when was established? It is established in 1885 on 28 December. Okay, Indian National Congress ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది అంటే in 1885 on 28 December. It is established by A O Hume at the place of Bombay. Okay, residency of Gokuldas Tejpal Sanskrit College. So ఇప్పుడు ఈ యొక్క ఐఎన్సి సమావేశం 1971లో ఎక్కడ సార్ 1917లో ఎక్కడ జరిగింది అంటే Calcutta. Was the president of Calcutta INC Congress meeting. మరి ఈ మీటింగ్ యొక్క ప్రెసిడెంట్ ఎవరు అంటే అనిబీసెంట్ గారు. ఎవరంటున్నామండి? అనిబీసెంట్ గారు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి యాజ్ ఎ ప్రెసిడెంట్గా వర్క్ చేసింది ఎప్పుడు? 1917లో. మరి ఈ మీటింగ్ ఎక్కడ జరిగింది అంటున్నా? కలకత్తాలో జరిగింది. She was first women president of Indian National Congress. She was belongs to Ireland. Her original name is Honeywood. Okay, right. ఈ అనిబీసెంట్ గారు తొలి మహిళా అధ్యక్షురాలు అని చెప్తున్నా. She was recognized to first women president of Indian National Congress in 1917. It is held in Calcutta in 1917. తొలి అధ్యక్షురాలుగా ఈమెను మనం గుర్తించడం జరుగుతుంది అని చెప్తున్నాం. ఎవరిని గుర్తిస్తున్నాం సార్? ఈ యొక్క అనిబీసెంట్ గారిని తొలి అధ్యక్షురాలు అని చెప్పి మనం గుర్తిస్తున్నాము అని చెప్తున్నాం. Okay, right. ఈ విధంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ గురించి మనం డిస్కస్ చేస్తున్నాం.